పుచ్చుకునేవాడు ఎవరున్నాడో ఆయన కాళ్ళు కడిగి ఆయనకి గంధాన్ని అలది ఆయనకి నమస్కారం చేసి ఆయనకి ఇస్తారు. అంతేగాని ఎవరిచ్చారో ఆయనకి పుచ్చుకున్న ఆయన నమస్కారం చేయడు. పుచ్చుకునే ఆయన లేకపోతే నీ దగ్గర ఉన్నది పుణ్యంగా ఎలా మారుతుంది? ఇక్కడ ఎంత డబ్బున్నా అమెరికా పెడితే ఈ డబ్బు అక్కడ పనికిరాదు, దీన్ని డాలర్లుగా మార్చుకుని వెళ్ళాలి. ఇక్కడ నీ శరీరంలో బలం ఉంటే పుణ్యంగా మార్చాలి, నీకు పాండిత్యం ఉంటే పుణ్యంగా మార్చాలి, నీకు ధనం ఉంటే పుణ్యంగా మార్చాలి, నీకు కళ ఉంటే పుణ్యంగా మార్చాలి. నువ్వు అది మార్చుకోకపోతే ఉత్తర జన్మలకి జీవుడికి పనికిరాదు, స్వార్థంగా మిగిలిపోతుంది. అందుకని అమ్మవారు ఏం చేస్తుందంటే లోభమన్న గుణాన్ని మహాకాళిగా తీస్తుంది, త్యాగమన్న గుణాన్ని మహాలక్ష్మిగా అనుగ్రహిస్తుంది, జీవోద్ధరణ చేస్తుంది ఆవిడ. ఈ సద్గుణములు మనంత మనకిగా అలవాటు చేసుకుందామంటే అసలు ఆ ఆలోచన రావడం గొప్ప. అనుగ్రహ శక్తి పరదేవత, ఆవిడ అనుగ్రహం చేత వస్తుంది. అందుకే యశస్విని, ఆ మంచి గుణముల వలన కీర్తిని పొందుతాడు. ఇప్పుడు ఆమె కామ క్రోధ లోభ మద, మదము అంటే అహంకారం. అహంకారం అంత ప్రమాదకరమైనటువంటి లక్షణం లోకంలో ఇంకోటి ఉండదు. రామకృష్ణ పరమహంస ఓ మాట చెప్తుండేవారు. వెనకటికి ఒక మహారాజు గారు మదపుటేనుగు మీద వస్తున్నాడు. వస్తుంటే అక్కడే కన్నంలో ఉన్నటువంటి ఒక కప్ప పైకి లేచి కాలు పైకెత్తి, ఏమి నేను ఇక్కడున్నానని తెలియదా ఇలా వస్తున్నావు, ఒక్క తన్ను తంతను పక్క నుంచి వెళ్ళు అంది. రామకృష్ణ పరమహంస శిష్యుడు చూసి పరమహంసని అడిగాడు, అది కప్ప కదా, ఏనుగు మీద కాలు ఎత్తుతోంది ఏమిటి, అలా ఎందుకు జరిగిందని. సమస్తం తెలుసుకోగలిగిన శక్తి పరమహంసకు ఉండేది. ఆయన అన్నారు, ఈరోజు మధ్యాహ్నం ఇలా ఒక వ్యక్తి లాల్చీ వేసుకుని నడిచి వెళ్ళాడు. ఆయన లాల్చీకి కన్న ఉంది, అందులోంచి చిన్నది కనుక గుండ్రంగా ఉంటుంది కాబట్టి పావలా కాసు జారి కింద పడి ఆ కన్నంలోకి దొర్లి వెళ్ళింది. ఇప్పుడు కప్ప దగ్గర పావలా ఉంది, అందుకని అది ఏనుగు మీద కాలెత్తింది అన్నారు. అహంకారం అట్లా ఉంటుంది, ఏదో ఒకటి అడ్డు పెట్టుకుని అహంకారం. అహంకారానికి నాకేమీ లేదండి, నాకు అసలు ఇలాంటి పట్టింపులు లేవని అహంకారం. అహంకారానికి కారణం ఏమిటి? అహంకారానికి ఏదో ఒకటి అడ్డు పెట్టుకుని అహంకారం. అధికారం ఉందని అహంకారం, ధనం ఉందని అహంకారం, పాండిత్యం ఉందని అహంకారం. ఏ పంపు గొట్టంలోంచి ఏ నీళ్ళు వచ్చినా పైనున్న తొట్లో నీళ్లున్నాయి కాబట్టి, పైనున్న తొట్లో నీళ్లు అయిపోతే ఏ గొట్టంలోనూ నీళ్లు రావు. అమ్మవారి అనుగ్రహం అన్న తొట్టె ఉంది కాబట్టి ఒక్కొక్క గొట్టంలోంచి ఒక్కొక్క రకంగా నీళ్లు వస్తున్నాయి. ఒకడికి పాండిత్యం ఉన్నా, ఒకడికి అధికారం ఉన్నా, ఒకడికి ఐశ్వర్యం ఉన్నా, ఒకడికి అందం ఉన్నా, ఒకడు వీణ వాయించినా, ఒకడు నృత్యం చేసినా, ఒకడు పాడినా ఆవిడ అనుగ్రహం. ఆవిడ అనుగ్రహం ఇన్ని గొట్టాలలోంచి ఇన్ని రకాలుగా ప్రసరిస్తోంది. యద్యద్విభూతి మత్సత్వం శ్రీమదుర్జితమేవవా తత్తదేవావగచ్చస్త్వం మమ తేజోంశ సంభవం అంటాడు గీతాచార్యుడు. నా తేజస్సు ప్రకాశిస్తోంది ఆయా ప్రాణుల యందు, దాని చేత అట్లా చెయ్యగలుగుతున్నాడు. ఇప్పుడు నేను ప్రవచనం చేసి ఇంటికి వెళ్ళిపోయి నేనే చేశాను ఈ ప్రవచనం అన్నాను అనుకోండి, అవును నువ్వే చేశావు అని అమ్మవారు కాసేపు నాలో జ్ఞాపక శక్తిగా వాగ్రూపిణిగా లోపల ప్రకాశించే తల్లి పక్కకి తప్పుకుందనుకోండి, అయిపోయింది అంతే, నా బతుకు బయటడిపోయింది. యాదేవి సర్వభూతేషు స్మృతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఆ తల్లి జ్ఞాపక శక్తిగా ఉంది, ఆ తల్లి వాక్కుగా ఉంది కాబట్టి మాట్లాడగలుగుతున్నాం. లేకపోతే మాట ఎక్కడి నుంచి వస్తుంది? అందుకే శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేస్తూ ఒక మాట అంటారు, అమ్మవారు ఒక మంచి కంఠాన్ని ఇవ్వడం ఒకెత్తు, మనుష్య ప్రాణికే ఇచ్చింది ఆ కంఠం. ఆ కంఠంతో మామూలుగా మాట్లాడగలగడమే అంత గొప్ప అయితే 10 మంది కింద కూర్చుని వాళ్ళు ఎంత పెద్దలైనా వారు వినయంతో కింద కూర్చుని నిన్ను పైన కూర్చోపెట్టుకుని నువ్వు చెప్పరా మేము వింటామనాలంటే, ఆ గౌరవం దక్కాలంటే ఆ తల్లి వాగ్రూపిణిగా అనుగ్రహించకుండా సాధ్యం కాదు. ఏకంగా రాష్ట్ర ప్రభుత్వ దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ గారు, దుర్గాదేవస్థానం కార్యనిర్వహణాధికారి గారు, న్యాయమూర్తులు, విజ్ఞులు, పండితులు, విద్వాంసులు వినయంతో కింద కూర్చుని ఒక్క వ్యక్తిని పైన కూర్చోబెట్టుకుని వినాలంటే నువ్వు అహంకారానికి పోతే ఎట్లా కుదురుతుంది? ఆ తల్లి అనుగ్రహం ఉంది కాబట్టి నాలుగు మాటలు చెప్తున్నావు కాబట్టి నీకు ఆ గౌరవం. అది లేనినాడు నిన్ను ఎందుకు కూర్చోబెడతారు? ఆ వాగ్దేవిగా ఆమె అనుగ్రహించడాన్ని శంకరుడు సౌందర్యలహరిలో అంటారు. శరజ్యోత్స్నాశుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక గుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీర ద్రాక్షా మధురి మధురీణా ఫణితయా అంటారు. ఆ తల్లి అనుగ్రహ శక్తి కాబట్టి ఆమె ఏం చేస్తుంది అంటే లోభమును తీసేసి త్యాగమునిస్తుంది, అట్లాగే అహంకారమును తీసేస్తుంది, అహంకారమును తీసేసి వినయాన్ని ఇస్తుంది. అందుకే విద్యకు ఉండవలసిన మొదటి లక్షణం ఏది అంటే వినయం. ఇప్పుడు ఏమీ తెలియని వాడికి ఎప్పుడూ వినయం ఉంటుంది, నాకేం తెలియదండి అని. ఏదైనా తెలియగానే నాకు ఇది తెలుసని అహంకారం వచ్చిందనుకోండి, అంతకన్నా మూర్ఖత్వం లేదు. ఎందుకనంటే ఒక 10 శ్లోకాలు వచ్చిన వాడు ఏమనుకుంటాడు, ఇటువంటి శ్లోకాలతో ఎన్ని గొప్ప గొప్ప గ్రంథాలున్నాయి, నేను చదివినవి ఎన్ని గ్రంథాలు, ఆ గ్రంథాల్లో నాకు కంఠగతమైనటువంటి శ్లోకాలు ఎన్ని, ఒక గ్రంథాలయంలోకి వెళ్ళి నిలబడితే ఎన్ని శాస్త్రాలు ఎన్ని పుస్తకాలు నేను ఏం చదివాను, మనుష్య జన్మనెత్తి నాకు ఏం వచ్చు, దేనికి అహంకరించాలి నేను? శంకర భగవత్పాదులంటి మహనీయులు స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవిత గానపండితౌ పురాణే మంత్రేవా స్తుతి నటన హాస్యేష్వ చతురః కమర్థం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతైః పశుం మాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో అన్నారు.
స్వామి నాకు స్మృతులు వచ్చా, శాస్త్రాలు వచ్చా, కావ్యాలు వచ్చా, పురాణాలు వచ్చా, హాస్యం వచ్చా, నటన వచ్చా, శకున శాస్త్రం వచ్చా, వైద్యం వచ్చా, వాస్తు వచ్చా, నాకేం వచ్చు, నన్ను ఎందుకు రాజులు గౌరవిస్తారు? నేను పశువుని స్వామి అన్నారు. శంకర భగవత్పాదులంతటి వారంత వినయంగా మాట్లాడితే, విద్యా దదాతి వినయం, నీకేదైనా తెలిస్తే అది దేనికి పనికి రావాలంటే నాకు తెలియనివి చాలా ఉన్నాయని తెలియడానికి పనికి రావాలి, అంతేగాని నాకు ఇది తెలుసని అహంకరించడానికే అందుకు కాదు పనికి రావలసింది. విద్యావంతుడే ఎక్కువ వినయాన్ని పొంది ఉంటాడు. ఎందుకు పొంది ఉంటాడు అంటే నాకు ఎన్నో విషయాలు తెలియవు కదా అన్న భావన ఆయనకి లోపల ఉంటుంది. నేను చదువుకున్నది తక్కువ, నేను చదువుకోవలసినవి ఎన్నో ఉన్నాయి. నాకేం కూచిపూడి నాట్యం వచ్చా, నాకేం భరతనాట్యం వచ్చా, నేనేం ఒక్క త్యాగరాజస్వామి వారి కీర్తన పాడగలనా, నేను ఒక్క వాద్య పరికరాన్ని మ్రోగించగలనా, నేను కవిత్వం చేసి ఒక్క శ్లోకాన్ని శిఖరిణీ వృత్తంలో శంకరాచార్యులు వారు రాసినట్టు రాయక్కర్లేదు, ఒక కంద పద్యం రాయగలనా నేను, పోనీ దీర్ఘవాక్య నిర్మాణం చేసి మంచి వచన కవిత్వం చేయగలనా, నాకేం వచ్చని నాలుగు మాటలు చెప్పినంత మాత్రం చేత గొప్పవాణ్ణే. వండించిన వాడు వేరొకడున్నాడు, ఐశ్వర్యం అయింది. భాగవతం వ్రాసిన వారు పోతనగారు, రామాయణం వ్రాసిన వారు వాల్మీకి మహర్షి. అసలు వండించిన వాళ్ళు వాళ్ళు. ఒరే పప్పు వడ్డించరా అని నాకు ఇచ్చారు. నేను విస్తళ్ళ దగ్గరికి వెళ్ళి పప్పు వేశాను. ఏమో ఈ పప్పు చాలా బాగుంది వాళ్ళన్నారు. అక్కడికి నేనే పప్పు వండించినట్టు అహంకరిస్తే అసలు వండించిన ఆయన వినయంలో నమస్కారం పెట్టి నించున్నాడు. మధ్యలో నాకు కంకణాలు ఎందుకు, నాకు బిరుదులు ఎందుకు, నాకు గౌరవాలు ఎందుకు, నాకు సభాపూజ్యత ఎందుకు? నిజానికి వాళ్ళు యజమానులు.